మాట్లాడండి.
अरे, वहाँ से बात कर रहे हैं, वो करते क्या?
తిరిగిన 3 ఏళ్ళు తిరిగినాం నేను.
ఇది నా భూమి మీద ఆడొచ్చి నా భూమి అంటే వస్తున్నాడు.
వస్తున్నాడు.
అది ఊరోళ్ళు చూపించిన భూమి నాకు అది.
ఇద్దరం మాట్లాడు.
వీడికి ఏం చూపెట్టలేదు. ఈడ వచ్చి ఈడ నాదంట వస్తున్నాడు.
బోరేస్తానికి బంద్ చేసిండు ఇప్పుడు.
బోర్ వస్తే బోర్ బోర్ బంద్ చేసిండు వచ్చి.
బంద్ చేసి మమ్మల్ని నూకేసి పానంకు డోకా ఉన్నదని చెప్తున్నాడు. సారు, నాది జోర్పూరు, nandipet మండలం. నాకు బిగడ భూమి వచ్చింది. బిగడ భూమి చూపించిండ్రు. ఊరోళ్ళు కూడా నా అక్కడనే మాట్లాడిండ్రు. 33 మందిని భాగాలు పెట్టుకున్నాం. 33 మందిలా ఇప్పుడు ఈయన వచ్చి నాదని దున్నుతున్నాడు. నేను కూడా ముందు దున్నినా, దున్నినాక మళ్ళీ వచ్చి దున్నిండు. మళ్ళా అచ్చు కట్టిండు. అడ్డం పోయినాం. అడ్డం పోతే ఊరోడు ఓర్రా, ఓడు చూపించినాడు, ఊరోడు ఓడు లేడు, మాధవిది అని దిగుతున్నాడు సారు. అందుకని మేము ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చేందుకు వచ్చినాం. పదో చేయికి కూడా పోయినా, పోతే కూడా అవుతుందమ్మా, అవుతుంది, టైం పడుతుంది అని అన్నాడు. పోయినా అందులో పోతే కూడా ఎంఆర్ఓకి రాసి ఇచ్చిండు, పాత ఎంఆర్ఓకి రాసి ఇచ్చిండు. మీ ఊళ్ళోకి వచ్చి నేను చేసి ఇస్తామ్మా అని ఆయన అన్నాడు. ఆయన అన్నాక కూడా మళ్ళీ ఆయన వెళ్ళిపోయిండు పాపం. ఆయన ఇక ఏదో మనకు తెలియదు, వెళ్ళిపోయిండు. ఈసారి వచ్చిండు మొన్న, అత్తే ఆడకు కూడా పోయినాం. పోతే ఇది అదేంది సారు, అది సంతకం, డీటెయిల్స్ సంతకం అవుతుందమ్మా అని చెప్పారు. డీటెయిల్స్ అంటే నాకు తీసేసి ఆడ పాత బుక్ లేదు అని దగ్గర, కొత్త బుక్ ఉన్నది హరీష్ గారి దగ్గర. ఇట్లా కొత్తదే ఉన్నది, పాతది లేదు. నా దగ్గర పాతది ఉంది, కొత్తది ఉంది. ఇప్పుడు వచ్చి నాకు ఇచ్చిన భూమిలో ఆయన దిగుతున్నాడు. ఇలా బోర్ బంద్ వేసుకున్నా, నీళ్ళు వాడు టైంకి వచ్చి బంద్ చేసి, నీదేమున్నదో నీకు పానం అపాయం, నేను చంపే పరేత్త, ఓడే నీకు ఇచ్చినోడు అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నాడు సార్. ఊళ్ళోకి రమ్మంటే కూడా వత్తలేడు. ఊళ్ళోకి రాక తాపకు కంప్లైంట్ పెడుతున్నాడు. నేను ఏదైనా ఏ చేరకల్లా కంప్లైంట్ చేస్తాను.
పెద్ద మనిషి ఏమంటారు?
పెద్ద మనుషులు ఏమంటారు, అది నీకు ఇచ్చినాం నువ్వు చేసుకో అంటున్నారు.
పేరు
ఆ? ఓళ్ళ పేరు చెప్తలేడు, ఊరోళ్ళ చెప్తున్నారు ఇక అన్ని.
నేను బెదిరిస్తుండా?
బెదిరిస్తున్నాడు, ఈయననే బెదిరిస్తున్నాడు ఇక. ఆయన కట్టుకున్నాడు, ఆయన నువ్వు చెప్తున్నాడు ఎమ్మెల్యే అట. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఫోన్ చేస్తేనే రాజు వచ్చిండు. వీళ్ళ ఇట్లా ఏమో ఉన్నదట కదా అని పెంట రాజు వచ్చిండు వీడికి. అత్తే నేనన్నా సార్ నీకు కూడా గుర్తయింది కదా ఊరిది, ఊరలో మంచి ఇచ్చిర్రు 33 మంది అని అన్న. నేను నాకు ఇప్పియాల, నేనైతే లేని దాన్ని సార్, నా దగ్గర ఏం లేదు, మెడల పుస్తకం కూడా లేదు, ఇక మెడల పుస్తకం కూడా లేదు, అన్ని వేసుకుంటా వచ్చిన.